నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ప్రకాశం జిల్లా దర్శి తహసీల్దార్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో పాల్గొన్న దర్శి ఎంఆర్ఓ శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ vijayawada వరద బాధితుల ఆర్థిక సహాయం అందరి దగ్గర నుంచి మేము విరాళాలు సేకరించి సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించడం జరిగిందన్నారు. అందరూ కూడా తోచినంత విరాళాలు ఇచ్చి సహకరించవలసిందిగా కోరారు. దర్శి నగర వీధుల్లో దుకాణాల వద్ద ప్రజల వద్ద విరాళాలు సేకరించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Maheswararao, municipal chairman Narapusetti Pichaiah మరియు రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వేదిక అలంకరించిన మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, సంఘ సేవకుడు రత్నం గారికి అందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు. అయితే ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, అనుకోని అతిథి మన బెజవాడని పలకరించింది. ఆ అనుకోని అతిథి ఈ చేసిన ప్రళయం, అనుకోని అతిథి ఇచ్చిన నష్టం మానవ రూపేణ, ధన రూపేణ, ఆస్తి రూపేణ, ఆరోగ్య రూపేణ అన్ని విధాలుగా దాని యొక్క నష్టము వాటిల్లింది. దానికి సంబంధించి మనం ఏం చేద్దాం అంటే, భారతదేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నప్పటికీ కూడా మన రాష్ట్రంలో ఎప్పుడు చూడని వరదలు బెజవాడని తాకే. కృష్ణానది మహోగ్ర రూపం దాల్చి తన యొక్క తన యొక్క ఉగ్ర రూపాన్ని చూపించి ఎంతోమందికి ప్రాణ నష్టము, ఆస్తి నష్టము, పశువుల నష్టము అన్నీ కూడా అయ్యేలా చేసింది. కాబట్టి ఈ పరిణామాన్ని వాళ్ళ సైతం వాళ్ళు ఎలా అంటే సుమారు ఒక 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 తల్లిదండ్రులకు ఒక ఏ ఒక ఇయర్ పిల్లవాడు ఉంటే వాళ్ళకి పాలు అందని పరిస్థితి, ఆహారం అందని పరిస్థితి, వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ ఘోషలు చాలా వరకు మనము దూరం నుంచి చూసాం కానీ ప్రత్యక్షంగా చూడ చూడకపోయినా దూరం నుంచి అనుభవించాము. కాబట్టి వాళ్ళకి మనం ఏం చేయగలం అనే ఉద్దేశంతో మేము మా కార్యాలయం కానీ, మున్సిపాలిటీ కార్యాలయం కానీ వాళ్ళందరూ సంప్రదించి మనం కూడా బాసటగా నిలుద్దాం, మనం కూడా సమాజానికి ఎంతో కొంత మనం కాంట్రిబ్యూట్ చేద్దాం, మనం కూడా బజ బెజవాడకి తోడు నిలుద్దామని దర్శి ఫర్ బెజవాడ అనే కాన్సెప్ట్ని, అనే క్యాంపెయిన్ని లాంచ్ చేయడం కోసం, తద్వారా ప్రజల్లో మనం కూడా బెజవాడకి బాసటగా నిలుద్దామనే వాళ్ళకు కూడా మనోధైర్యాన్ని కల్పించడానికి ఈ యొక్క ముఖ్య ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులుగా మా పట్ల గురుతర బాధ్యత ఉన్నది. ఆ గురుతర బాధ్యతలో భాగంగా మేము మా కార్యాలయానికి సంబంధించి మా ఆఫీస్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా తన వంతు బాధ్యతగా, తన వంతు బెజవాడకి నిలిచే నిలిచే క్రమంలో వాళ్ళు ఒకరోజు శాలరీ ఏవైతే ఉంటుందో అన్నీ కూడా విఆర్ఓ దగ్గర నుంచి ఆఫీస్ స్టాఫ్ దగ్గర నుంచి అందరూ.